ప్రయత్నం చేసేటటువంటి విధంగా ఎంత తిన్నామని కాదు, ఈరోజు మనం కడుపు నిండా మంచిగా బాగా తిన్నామనేది కాదు, క్వాలిటీ క్వాంటిటీ కాదు నేను చెప్పేది. క్వాంటిటీ మనం ఎంత మంచిగా గిన్నెడు బువ్వ తిన్నామనేది కాదు, కొద్దిగా అయినా పర్వాలేదు కానీ ఎంత నాణ్యమైనటువంటి తిండి తిన్నామనేది మనకు ఇంపార్టెంట్. తెలంగాణ ఆప్కో చైర్మన్ అయినటువంటి సోదరులు చింతా ప్రభాకర్ గారు, సోదరిమణి విజయలక్ష్మి గారు, సత్యనారాయణ గారు, నాని గారు, జేవి శ్రీనివాస్ గారు, హరికిషన్ గారు, అక్కా చెల్లెలకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం లోపల అందరూ బాగుండాలని, అనుకున్నటువంటి లక్ష్యాలన్నీ కూడా నెరవేరేటటువంటి విధంగా ఈ నూతన సంవత్సరం మనను తీర్చిదిద్దాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకోవడం కోసమే మనకు జిల్లా సంఘం తరఫున సోదరులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనమంతా ఇక్కడ సమావేశమై ఉన్నాం. మరి ఈ నూతన సంవత్సరం గురించి మాట్లాడుకునే పోయే ముందు ముఖ్యంగా నేను ఇక్కడ నుంచి పబ్లిక్ సర్వీస్ కమిషన్కు ప్రాతినిధ్యం వహిస్తున్నా కాబట్టి ఒకటి రెండు మాటలు మీకేంటంటే, గత గడిచిన సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇది నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి సంవత్సరం. ఈ గడిచిన సంవత్సరం లోపల ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ తరపునే కనీసం ఒక ఇరవై ఏడు నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. అంటే గతంలో రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఇరవై ఏడు పైన నోటిఫికేషన్లు ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ తరపున జారీ అయినాయి. మరి ఈ రెండు వేల ఇరవై మూడు లోపల ఆ జారీ అయినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి పరీక్షల నిర్వహణ, ఉద్యోగ నియామకాలు అనేవి జరగబోతున్నాయి. ఈ సందర్భంగా మీతోని మనం చేసేటటువంటి మనం ఏంటంటే, పద్మశాలి కమ్యూనిటీ ఎట్లాగో ఆర్థికంగా ఎవరు బలపడ్డటువంటి వాళ్ళు అయితే తక్కువ. సోదరులు డాక్టర్ చంద్రశేఖర్ గారిని వేదిక నుంచి ఎవరు కూడా రాలేరు కాబట్టి ఎవరైనా కానీ చదువు మీద ఆధారపడాల్సిందే. ప్రతి ఒక్కరు కూడా మన ఇంట్లో అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా కూడా చదువు మీద ఆధారపడి తమ జీవితాలను తీర్చిదిద్దుకోవాల్సిందే. అందుకోసం ఇంకా నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు, అందరూ కూడా అలాంటి ప్రయత్నంలో ఉన్నారు. మరి జారీ అయినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి దరఖాస్తులు పెట్టుకోవడం, మరి ప్రిపేర్ కావడం, ఎగ్జామ్స్ రాయడం, ఉద్యోగాలు సాధించేటటువంటి విధంగా ఒక పట్టుదలతో కృషి చేసేటటువంటి ఈ సందర్భంగా నేను మీ అందరితో కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, మీ అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై Markandeya.
Thank you sir, thank you. మంచి విషయం తెలియజేశారు. మరి మన అఖిల భారత పద్మశాలి సంఘం డాక్టర్ అసోసియేషన్ అధ్యక్షుడు సోమ చంద్రశేఖర్ గారు రెండు రెండు నిమిషాలు మాట్లాడాల్సింది కోరుచున్నాం.
రావడం జరిగింది. దాని యొక్క వివరాలు, మన జిల్లాలో ఎంత ఉందో, ఉన్నటువంటి కార్యవర్గాలు, వాళ్ళ యొక్క ఫోన్ నంబర్లు, అంటే ఇవన్నీ చూపించడం అని అంటే విషయమే చిన్న విషయం కాదు. అందరినీ కూడా సేకరించడము, ప్రింట్ చేసేటప్పుడు తెలుస్తుంది కానీ ప్రింట్ చేసేటప్పుడు ఇంతే కదా క్యాలెండర్ అని కాదు. దానికి అన్నీ ఏ చిన్న అవకతవకలు ఉన్నా కానీ బాధపడతారు, ఏ తప్పులు ఉన్నా బాధపడతారు అనేది అందరికీ తెలిసిన విషయం. కాకపోతే మన పద్మశాలీలకు మన ప్రభుత్వము నిజంగా చెప్పాలంటే ఈసారి ఎందుకు చెప్తుండ్రు అని కాదు, కొన్ని రెండు మూడు విషయాలు మరి గౌరవంలో అందరు పెద్దలు మా చింతప్రభాకర్ అన్న గారికి అన్ని విషయాలు తెలుసు. మరి ఇక్కడ జిల్లా ప్రెసిడెంట్, అది టీఆర్ఎస్ ప్రెసిడెంట్గా, మాజీ ఎమ్మెల్యేగా, తర్వాత ఇప్పుడు కార్పొరేట్ చైర్మన్గా అన్ని విషయాలు తెలుసు. కానీ రెండు మూడు విషయాలు చెప్తున్నాను అంతే. ప్రభుత్వం చేస్తున్నటువంటి మన న్యాయం, గవర్నమెంట్ మన తెలంగాణ ప్రభుత్వము రెండు వేల పద్నాలుగులో వచ్చిన తర్వాత మన పద్మశాలి ఏ విధంగా అభివృద్ధి అయినామో, మనకి ఎంత సహకరిస్తుంది అనేది మాత్రం రెండు మూడు విషయాలలో చెప్తాను. అంతకుముందు రద్దు చేసినటువంటి త్రిపుటి ఫండ్ను సెంట్రల్ గవర్నమెంట్ రద్దు చేసింది. త్రిపుటి ఫండ్ అంటే మీకు తెలుసు, అంటే మనం వెయ్యి రూపాయలు జమ చేస్తే రెండు వేలు గవర్నమెంట్ జమ చేసి మూడు వేల రూపాయలు ఫిక్స్డ్ చేస్తారు. దాన్ని అటువంటి పథకాన్ని అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ రద్దు చేసింది. ఎందుకురా మాకు బరువు అని అంటే మన మీద ఉన్నటువంటి ప్రేమ అది అర్థమైపోతుంది. కానీ మన గౌరవంలో మన ముఖ్యమంత్రి గారు, మన కేటీఆర్ జౌళి శాఖ మంత్రి వారి మహాత్యులును మన ప్రభాకర్ అన్న రిప్రజెంటేషన్ చేసి మేము ఎప్పుడంటే హుజూర్ నగర్కు ఎన్నికల ఇన్ఛార్జిగా ప్రభాకర్ అన్న ఇట్లా పోతే ఆయనతో కూడా నేను పోయినా. అక్కడ ఈ విషయం అంతా అక్కడ సొసైటీలో ఉన్నటువంటి పద్మశాలి అందరూ కూడా మమ్మల్ని అడగడం జరిగింది, సార్ మాకు సబ్సిడీలు వస్తలేవు, ఒకటి, ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీలు రంగుల మీద కానీ నువ్వుల మీద కానీ అన్నిటి మీద ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ రావాలి. సబ్సిడీలు బంద్ చేశారు సార్, త్రిపుల్ పాయింట్ బంద్ చేశారు సార్, మాకు అన్ని డ్యూస్ ఉన్నాయి సార్ అని అన్నంటే అప్పుడే ప్రభాకర్ అన్న స్పందించేవాడంటే అట్లా కాదు, ఇది మన గౌరవ పెద్దలు హరీష్ అన్న ఉన్నాడు, ఇదంతా దృష్టికి తీసుకుపోదామని హరీష్ అన్నతో చర్చించి ఇట్లా ఇవన్నీ చేస్తే మన అందరం బాగుంటుంది సార్, మన అందరికీ పద్మశాలులందరికీ న్యాయం జరుగుతుంది. కార్మికులు చాలా బాధపడుతుండ్రు, వారికి సబ్సిడీలు బంద్ అయినాయట, రంగుల మీద లేదు, ఏ దాని మీద సబ్సిడీలు లేవు, ఇవ్వక దాదాపు ఆరేడు సంవత్సరాలు అవుతుందట.
వితంతువులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, డయాలసిస్ పేషెంట్ కానీ, ఎయిడ్స్ పేషెంట్కి కానీ, ఈరోజు బీడీ కార్మికులకి, గీతా కార్మికులకి, చేనేతకి ఇన్ని రకాల స్కీమ్స్ మన దగ్గర ఇస్తున్నారు. అదే కాకుండా పేదింట్లో పెళ్ళైనటువంటి ఆడబిడ్డ పెళ్లికి ఒక లక్ష ఒక వంద పదహారు రూపాయలు ఇచ్చేటటువంటి పథకం కూడా భారతదేశంలో ఎక్కడ లేదు. సరే, రైతు కుటుంబాలు ఉంటే రైతు కుటుంబాల వాళ్ళకు కూడా సాలీన సంవత్సరానికి ఒక పంట ఒక ఎకరాకి పదివేల రూపాయలు ఇస్తూ, ఉచిత కరెంటు, నాణ్యమైనటువంటి కరెంటు ఇస్తూ, మరి వాళ్ళకి ఏదన్నా ఆపద సంభవించి చనిపోతే ఐదు లక్షల బీమా సౌకర్యం కూడా ఇది దేశంలో కాదు ప్రపంచంలో లేనటువంటి ఓ గొప్ప సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నారు. తద్వారా ఏంటంటే కొంత పేదవాళ్లకు సంబంధించినటువంటి చేయూతనిచ్చి ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు. ప్రతి ఇంటికి ఏదో ఒక రూపంగా ఈరోజు సంక్షేమ పథకాలు అందుతున్నటువంటి అందిస్తున్నటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం. మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి మనందరం కూడా అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మరి మంత్రివర్యులు కూడా అనునిత్యం ఈ జిల్లాకు సంబంధించే కాకుండా మరి ఈ నియోజకవర్గానికి కూడా అభివృద్ధికి సంబంధించినటువంటి నిధులు ఎంతైనా ఇవ్వటానికి వెనకకు పోకుండా ఇస్తున్నటువంటి వారికి మనందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా మీరే బలం, మీరే మా బలగం కాబట్టి మీరందరూ కూడా నిండు మనసుతో ఆశీర్వదించాలని చెప్పనని ఈ క్యాలెండర్ ఆవిష్కరణలో భాగం పంచుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరుతూ జై మార్కండేయ.